దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ ఇరవై ఒకటి. ఈరోజు వాక్య భాగము, యెహోవా నీ మార్గములను నాకు తెలియజేయుము, నీ త్రోవలను నాకు తేటపరచుము. కీర్తన ఇరవై ఐదు నాలుగవ వచనం. దేవుడే నాకు మార్గం చూపించువాడని నేను నా జీవితంలో నేర్చుకొంటిని. ప్రతి దినము ప్రభువా దయతో నేడు నాకు మార్గమును చూపుము, నేను బలహీనుడను, నీవు నా యొద్ద నుండి ఏమి కోరుచున్నావో చూపించుము, నేనేమి చేయవలెనో ఎచ్చటికి పోవలెనో చూపించుమని నేను ప్రార్థించుచుంటిని. దేవుని ఏర్పాటును కనుగొని వెంటనే విధేయతను చూపించుచుంటిని. రాత్రివేళ మోకరించి, ప్రభువా నా ప్రేమ నీకు సంపూర్ణ తృప్తిని కలిగించినదా? నేను నిన్ను తృప్తిపరిచిన ఎడల నాతో మాట్లాడుము అని అడుగుచుంటిని. క్రీస్తు ప్రభువు ప్రకాశమానమైన వేకువ చుక్క. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహారవ వచనం. చాలామంది వ్యవసాయదారులు గడియారముల మీద ఆధారపడరు. పొలములకు పోవలసినను తెల్లవారుజామున ప్రయాణం చేయవలసినను వేకువ చుక్కను చూచి ఎంత సమయమైనదో గ్రహించి బయలుదేరుదురు. వారు దిక్కులను కూడా ఈ చుక్కలను చూచియే కనుగొందురు. యేసు ప్రభువు మనలోనికి ప్రకాశమానమైన వేకువ చుక్కగా వచ్చును. మొదట మన విశ్వాస జీవితంలో కొంత చీకటిని ఎదుర్కొనవలసి ఉండును. తిరిగి జన్మించిన వెంటనే ఎవరునూ పరిపూర్ణులు కాలేరు. మన చుట్టూను చీకటి కమ్మియుండును. కానీ ప్రకాశమానమగు చుక్కయగు యేసు ప్రభువు, నా బిడ్డ, ఈ చీకటిని నీవు చూడకుము, కొంతసేపటిలో సూర్యుడు ఉదయించును అని మనతో చెప్పును. ఏ మానవ సహాయం లేకుండానే సమస్త చింతలను అనుమానములను జయించుటకు ఈ వేకువ చుక్క మనకు సహాయపడి త్రోవ చూపించును. మనము విధేయత చూపించు కొలది అధిక వెలుగును పొందెదము. Praise the Lord.